ఇప్పుడు మనమైతే పాలకూర పకోడీని ఎంత కూర మనమైతే తీసేసుకుందాము. సో ఈ విధంగా మనమైతే మొత్తం పాలకూర పకోడీని తయారు చేసుకున్నాం కాబట్టి సర్వింగ్ ప్లేట్లోనైతే వేసుకుందాము. ఈ టేస్ట్ అనేది మీరు ఎలా ఉండొచ్చు అనుకుంటారో, నిజంగా చాలా బాగుంటుంది. ఒక్క చిన్న పకోడీ మొక్క తిన్నా కూడా మొత్తం తినేలే అనిపించే అంత టేస్ట్ ఉంటుంది. సో కంపల్సరీగా ట్రై చేయండి. చూడండి, ఇప్పుడు మనమైతే మొత్తం కూర జల్లిగంటలు అయితే వేసుకున్నాం కాబట్టి దీన్ని అంతా కూర సర్వింగ్ ప్లేట్లకు అయితే వేసుకుందాం. హలో గైస్, నేను మీ జిజ్ఞాస్ని. ఇప్పుడైతే మనం టేస్టీ టేస్టీ అయిన ఒక సింపుల్గా ఆకుకూరలతో మనమైతే ఒక పకోడీ అయితే మనం ఈరోజు తయారు చేసుకుంటున్నాము. ఏంటంటే ఇదైతే మన పాలకూర కదా, పాలకూర పకోడీని అయితే మనం ఇప్పుడు తయారు చేస్తున్నాము. ఈ పాలకూర పకోడీ అనేది మనకి చాలా మంచి టేస్ట్ ఉండి నిజంగా చాలా బాగుంటుంది. కంపల్సరీగా ట్రై చేయండి. ఇదైతే మనకి ఆకుకూరలు కాబట్టి పకోడీ తిన్నా కూడా మనకైతే మంచి ఐరన్ అవన్నీ దొరుకుతాయి పాలకూరలో కూర. ఇప్పుడు మన పకోడీకి కావాల్సిన పదార్థాలు ఏంటంటే శనగపిండి, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, నూనె, అల్లం, అలాగే ఇదైతే మన బియ్యం పిండి, ధనియాల పొడి, కారం, పసుపు, టేస్ట్కి సరిపడేంత ఉప్పు. సో చాలా చాలా తక్కువ ఐటమ్స్తోనే టేస్టీ టేస్టీ అయిన పాలకూర పకోడీని అయితే ట్రై చేసేసుకుందాం. ఇప్పుడు మనం ఈ పాలకూరని మనం ముందుగా ఫ్రెష్గా నీళ్ళతో అయితే కడుక్కొని మనం అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ పాలకూరని కూడా మొత్తం కూర ఫ్రెష్గా కడిగేసుకున్నాం కాబట్టి ఒక బౌల్లోనైతే మనం వేసుకున్నాం. ఇప్పుడు మనం అయితే ఈ పాలకూర అనేది వేస్తాం కాబట్టి దీంట్లోకి మేము ఒక కప్పుడు శనగపిండి అయితే మేము వేస్తున్నాము. చూడండి, శనగపిండి మనం అయితే వేస్తాం కాబట్టి అదే హాఫ్ కప్తో మనమైతే బియ్యం పిండి అయితే వేసుకుందాము. సో మనం బియ్యం పిండి వేస్తాం కాబట్టి ఉల్లిపాయలు చూడండి, ఉల్లిపాయలు అనేవి రౌండ్ రౌండ్గా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. సో ఇలాంటి ఉల్లిపాయలు అనేది మనం వేసుకున్నాము. అలాగే ఇందులోకి చిన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకును కూడా వేసుకుందాము. సో ఇవన్నీ మనం అయితే వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనమైతే రుచికి సరిపడంత ఉప్పు అయితే వేసుకుందాం. చూడండి, ఉప్పు అయితే మాకు ఎంత సరిపోతుంది. మీకు కావాలంటే కూడా ఎక్కువ ఉప్పు వేసుకోవచ్చు. ఇప్పుడు మనం కారం కారం అనేది కొద్దిగా తక్కువ వేసుకోండి. అలాగే మనకి చిటికెడంతా పసుపు అనేది వేసుకుందాము. సో పసుపు కూర వేసేసుకున్నాం కాబట్టి ఫైనల్గా మనమైతే ధనియాల పొడిని అయితే వేసేసుకుందాం. ధనియాల పొడి వేయడం వల్ల పకోడీ అనేది క్రిస్పీగా అయితే మారి చాలా చాలా బాగుంటుంది. మధ్యలో కూడా టేస్ట్ అనేది వస్తుంది. మనం ఇందులోకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్నాం అనుకోండి, దాంట్లో ఉన్న చేదంతా కూడా పోయి మంచిగా అయితే ఉంటుంది. ఇప్పుడు మనం ఇవన్నీ కూడా వేసుకున్నాం కదా, కావాల్సిన పదార్థాలు అవన్నీ వేసుకున్నాం కాబట్టి ఒకసారి బాగా మనం అయితే కలిపేసుకోవాలి. బాగా కలుపుకున్నాం అనుకోండి ఫ్రెండ్స్, అంత మంచిగా మన పకోడీ అనేది వస్తుంది. ఇప్పుడు మనం దీనికి నీళ్ళు వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. మనం ఇలా మామూలు కలిపేస్తే బాగా కలుపుకున్నాం అనుకోండి, ఈ విధంగా మనకైతే వస్తుంది. ఒక్క చుక్క నీళ్ళు లేకుండా మనమైతే ఈ విధంగా పకోడీలను వేసుకోవచ్చు. ఇప్పుడు మనమైతే దీన్ని బాగా కలిపేసుకున్నాం కాబట్టి ఒక ఐదు నిమిషాలు అనేది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనమైతే దీన్ని బాగా కలిపేసుకున్నాం కాబట్టి గ్యాస్ అనేది ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని మనం నూనె అనేది అయితే వేసుకుందాము.
సో చూడండి, మనం నూనె అంతా కూడా వేస్తాం కాబట్టి ఈ నూనెను మనం కొంచెంసేపు వేడవనిద్దాం. ఇప్పుడు చూడండి, మనమైతే గ్యాస్ అనేది ఆన్ చేసుకున్నాము. ఇది కూడా బాగా మనకైతే వేడైపోయింది. ఇప్పుడు మనమైతే ఈ పాలకూర పకోడీని అనేది మనం ఫ్రై చేసుకుందాం. ఈ ఫ్రైలోకి మనం పాలకూర పకోడీని అనేది మనం మెల్లమెల్లగా అనేది వేసుకుందాము. మీరు చూస్తున్నట్టయితే ఈ పాలకూర పకోడీ అనేది మనకి టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇంకా మనం ముఖ్యంగా ఏమైనా పప్పు అలాంటి ఐటమ్స్లో కూడా ఇది అయితే మంచి కాంబినేషన్. మనం అయితే దీన్ని కలిపేసుకుందాము. సో ఈ విధంగా మనం అయితే మొత్తం కూర ఈ పాలకూరని మనం బాగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, మనకు అంత మంచి టేస్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు మనం అయితే దీన్ని బాగా కలిపేసుకుందాము. ఇదైతే అటు సైడ్ అయితే మనం ఫస్ట్ ఫ్రై అవనిద్దాము. ఇప్పుడు మనకైతే పాలకూర పకోడీ అన్నది ఫ్రై అయిపోయింది కాబట్టి మనం అయితే తీసేసుకుందాము. సో చూడండి, టేస్టీ టేస్టీ అయిన పాలకూర పకోడీ అయితే మనకి ఫ్రై అయిపోయింది. మనం ఫ్రై చేసుకున్న పాలకూర పకోడీని మనం ఒక సర్వింగ్ ప్లేట్లోనైతే వేసుకుందాము. చూడండి, సర్వింగ్ ప్లేట్లో మనకైతే పాలకూర పకోడీని అనేది వేస్తాం కాబట్టి మిగిలినంత కూర మనమైతే వేసుకుందాం. ఇప్పుడు మనం మిగిలింది పకోడీ అనేది వేసుకుందాము. సో ఈ విధంగా మనమైతే అన్నం అనుకోండి, పకోడీ అనేది అయిపోతుంది. ఈ పకోడీకి మనకి ఎక్కువ నూనె కూడా ఖర్చు అవ్వకుండా ఈజీగా కొద్దిగా నూనె అన్నది పీల్చుకుంటుంది ఇది. ఇప్పుడు మనమైతే పాలకూర పకోడీని ఎంత కూర మనమైతే తీసేసుకుందాము. సో ఈ విధంగా మనమైతే మొత్తం పాలకూర పకోడీని తయారు చేసుకున్నాం కాబట్టి సర్వింగ్ ప్లేట్లోనైతే వేసుకుందాము. ఈ టేస్ట్ అనేది మీరు ఎలాగుండొచ్చు అనుకుంటారో, నిజంగా చాలా బాగుంటుంది. ఒక్క చిన్న పకోడీ మొక్క తిన్నా కూడా మొత్తం తినేలే అనిపించే అంత టేస్ట్ ఉంటుంది. సో కంపల్సరీగా ట్రై చేయండి. చూడండి, ఇప్పుడు మనమైతే మొత్తం కూర జల్లిగంటలు అయితే వేసుకున్నాం కాబట్టి దీన్ని అంతా కూర సర్వింగ్ ప్లేట్లకు అయితే వేసుకుందాం. పకోడీ అంతా కూర మనం అయితే సర్వింగ్ ప్లేట్లో వేసేద్దాము. చూడండి, కరకరలాడే పకోడీ కూర మనకైతే ప్లేట్లో అయితే ఉంది కదా. సో ఇలాంటి పకోడీని మీరు అందరూ కూడా తయారు చేయాలని నేను అంతే అనుకుంటున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే ఈ పకోడీ ఉంది కదా, ఈ పాలకూర పకోడీని అయితే మేము మొత్తం కూర వండుకున్నాము. సో ఇలాంటి టేస్టీ టేస్టీ అయిన పకోడీ చూడండి నా ప్లేట్లోకి అయితే వచ్చింది. ఇలాంటి పకోడీ మీరు కూడా కావాలంటే కంపల్సరీగా ట్రై చేయండి. ఇప్పుడు నేను దీన్ని టేస్ట్ చేసి ఎలాగుందన్నది మీకు అయితే చెప్తాను. చాలా బాగుంది చూడండి, ఎంత బాగుందో కదా. సూపర్ ఫ్రెండ్స్, ఈ పకోడీ అయితే క్రిస్పీగా కరకరలాడుతూ చాలా చాలా బాగుంది. కంపల్సరీగా మీరైతే దీన్ని ట్రై చేయండి. సో ఇలాంటి వీడియోలు మీకు కావాలంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే అందరూ కూడా కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం ఇంకో వ్లాగ్లోనూ కుకింగ్ థీమ్లోనే అయితే కలుసుకుందాము. చూడండి, ఇలాంటి పకోడీలు కూడా మీరు కూడా కంపల్సరీగా ట్రై చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. Bye bye.